హలో పిల్లలు, ఇవాళ మనం చెప్పుకునే కథ ప్రపంచంలోకెల్లా పెద్ద చేప. ఈ కథని నాలుగో తరగతి చదువుతున్న చిన్న పాప రాసింది. ఆ పాప పేరు జీనల్ అక్షత. తనే ఈ కథకి బొమ్మలు కూడా వేసింది. రేపటి నుంచి సంక్రాంతి సెలవులు. చింటూ సంతోషంగా గెంతుకుంటూ బడి నుంచి ఇంటికి వెళ్తున్నాడు. సెలవుల్లో ఏం చేద్దామా అని ఆలోచిస్తుండగా మిన్ని వాళ్ళ తాతతో కలిసి గాలం కొనడం కనిపించింది. చలికాలంలో చెరువు అందం గుర్తొచ్చి ఆగలేకపోయాడు చింటూ. పుస్తకాలు ఇంటిలో పడేసి గాలం పట్టుకుని చెరువుకి పరిగెత్తాడు. అప్పటికే చేపల రేవు గాలాలతో నిండిపోయి ఉంది. బొంబాయి నుంచి వచ్చిన షిండే మామ, రిటైర్డ్ మేజర్ శుక్లా, అంతకుముందే వచ్చిన మిన్ని, దాదాపు కాలనీ అంతా అక్కడే ఉంది. చింటూ కంగారుగా తన గాలాన్ని వేస్తుండగా, ఇంత ఆలస్యంగానే రావటం, నా బుట్ట చూడు చేపలతో ఎలా నిండిందో అంటూ తన బుట్టను చూపిస్తూ వెక్కిరించింది మిన్ని. చింటూకి కంగారు మరింత ఎక్కువైంది. అరగంట గడిచింది. షిండే మామకి ఆయనలాగానే ఉన్న బోండం చేప పడింది. ఆయన దాన్ని అందరికీ గర్వంగా చూపించి వెళ్ళిపోయాడు. ఇంకొక గంట గడిచింది. మేజర్ అంకుల్ కూడా చిన్న పెద్ద చేపలతో తన బుట్ట నింపుకొని వెళ్ళిపోయాడు. చింటూకి మాత్రం ఒక్క చేప కూడా దొరకలేదు. మిన్ని వెళ్ళిపోతూ, తెల్లార్లు కూర్చున్నా నీకు ఒక్క చేప కూడా పడదు అంటూ వెక్కిరించింది. ఇంకొంతసేపట్లో చీకట్లు కమ్ముకోవటం ఖాయం. చింటూకి ఏడుపు తన్నుకొస్తోంది. చుట్టూ ఒకసారి చూశాడు. రేవులో ఇప్పుడు చింటూ తప్ప ఎవ్వరూ లేరు. ఏడుపు స్థానాన్ని ఉక్రోషం ఆక్రమిస్తుండగా విసురుగా లేచి గాలాన్ని లాగబోయాడు. గాలానికి ఏదో తగిలినట్లు అనిపించింది. ఊపిరి బిగబట్టి నెమ్మదిగా గాలాన్ని లాగాడు. బుడబుడ శబ్దాలతో నీటి నుంచి బయటకు వచ్చింది ఒక ముద్దొచ్చే బంగారు రంగు చిన్న చేప. అస్తమిస్తున్న సూర్యకాంతికి కూడా ఆ చేప దగదగా మెరుస్తోంది. కళ్ళు మెరుస్తుండగా ఆ చిన్ని చేపను చేతిలోకి తీసుకున్నాడు చింటూ. తనతో తెచ్చిన గాజు సీసాలో దాన్ని వేసుకున్నాడు. తన గాలాన్ని తీసుకొని ఆనందంగా ఇంటికి బయలుదేరాడు చింటూ. అంతలో నీటిలో ఏదో అలికిడి వినిపించింది. వెనక్కి తిరిగి చూసిన చింటూకి అచ్చు చిన్న చేపలాగానే ఉన్న తల్లి చేప కనపడింది. ఆ చేప విషాదంగా ఏడుస్తున్నట్లు అనిపించింది చింటూకి. సీసాలో ఉన్న చిన్న చేపను చూశాడు. అది కూడా అలానే కనిపించింది వాడికి. తల్లి చేపను పిల్ల చేపను మార్చి మార్చి చూశాడు. సీసాలో నీటిని చిన్న చేపతో సహా చెరువులోకి వంచాడు. చిన్న చేప ఆనందంగా ఈదుకుంటూ తల్లిని చేరింది. రెండు చేపలు సంతోషంగా నీటిలోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు చింటూ చాలా సంతోషంగా ఉన్నాడు. వాడి ముఖం ఏదో తెలియని ఆనందంతో వెలిగిపోతోంది. వాడు తన సహజ ధోరణిలో ఎగురుతూ గెంతుతూ ఇంటి దారి పట్టాడు. దారిలో షిండేమామ ఎదురుపడి, ఏరా చింటూ, చిన్న చేపనైనా పట్టావా అని వెటకారంగా నవ్వుతూ అడిగాడు. ఓ, చాలా పెద్ద చేపను పట్టాను అంకుల్, ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద చేప అంటూ పరిగెత్తాడు చింటూ.